Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం పచ్చి జీడిపప్పు కూర. సాధారణంగా ఎండు జీడిపప్పుని బయట బజార్లో కొనుక్కొని వాడుకోవటమే మనకి అలవాటు. కానీ వేసవిలో మాత్రమే ప్రత్యేకంగా దొరికే ఈ జీడి గింజలతో ఎన్నో కమ్మటి వంటకాలు చేసుకోవచ్చని మనలో సగం మందికి తెలియదు. జీడి మామిడి కింద భాగంలో పూసే ఈ జీడి గింజని ఒలిచి శుభ్రం చేసి కూరల్లో వాడుకుంటే ఆ రుచి, ఆ కమ్మదనమే వేరు. జీడిపప్పు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం నుంచి ఎముకలకు బలాన్నిస్తూ, కంటి చూపును మెరుగుపరుస్తూ అనేక అనేక రకాలుగా శరీరానికి మేలు చేస్తుంది. ఇక జీడిపప్పు కూర విషయానికి వస్తే, చేతులకు జీడి తగలకుండా నూనె రాసి జాగ్రత్తగా గింజల్ని ముక్కలు చేసి వేడి నీళ్ళల్లో వేసి పైన తొక్క ఒలిచేస్తే కూరల్లో వాడుకోవడానికి సిద్ధమైనట్టే. ఇది టొమాటో మునక్కాడ కూరనే కాదు, ఏ కూరలోనైనా కూరగాయలు మగ్గిపోయాక నీళ్లు పోసుకొని ఉడికించుకునే ముందు ఈ జీడిపప్పులను వేసుకుంటే సరి. ఇక ఈ కూర తయారు చేసుకునే విధానాన్ని డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టుంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.